హాయ్, నేను మీ Balu Kayethi సిరిసిల్ల. ఈరోజు వరంగల్ జిల్లా కేంద్రంలో ఎవరో తెలుసా? balagam komramma. ఇటు వరంగల్కి వచ్చిందని ఫోన్ చేస్తే komramma కలిసింది. ఛాయ్ తాగిపిస్తుందట. ఛాయ్ తాకుండా komramma హోటల్లో ముచ్చట పెడదాం పాని. ఏం నడుస్తుంది వరంగల్ ముచ్చట చెప్పు నాకు.
ఈ వరంగల్ ముచ్చటే ఉన్నా సార్. ఇక ఆయన చనిపోయిండు. ఇక ఆయన చనిపోయిన కాంచి ప్రోగ్రాలు వచ్చినా పోతలేదు.
ఎందుకు పోతలేవు?
ఇక మరి శాతం అవుతలేదు సార్. నాకు కాళ్ళు వాపులు వస్తున్నాయి. ఇక
మళ్ళీ పాట పాడచ్చా? పాట రాదా మళ్ళా?
కాళ్ళు వాచి చూసుకోలేదు సార్.
దవాఖాన చూసుకున్నావా?
కాళ్ళు వాపులు వస్తున్నాయి, చేతులు వాపులు వస్తున్నాయి. చేతగాకనే ఇక ప్రోగ్రాలు సుత చేస్తలేదు సార్.
మళ్ళీ అది ఏం ఛాయ్ తాగిపిస్తావు మీ వరంగల్ నాకు చెప్పు.
ఏ చేదైనా పర్వాలేదు సార్. ఏ
ఇట్లా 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 మంచి ఛాయ్ తాగిపోయాలి మళ్ళీ నాకు.
అమ్మో సరే సార్,
లోపల కొందాం బయట
ఇన్నే కూర్చుంటు బాగా
ఇట్లా కూర్చుందా? వీళ్ళతో కూడా ముచ్చట పెడదాం ఇట్లా ఇట్లా. చెప్పు komramma.
Sir.
ఆయన ఇంటర్వ్యూ అయ్యాడు, నన్ను చేయమంట.
ఎవరు చేసినా ఒకటే సార్.
ఏ ఊరన్నా మీది?
మాది రంగపేట
ఏ ఊరు మీది? లక్ష చూసినావా komramma? చూసినావా
చూసాను, మొన్న జరిగిపోయినట్టున్నారు కదా.
సరిపోయింది.
సినిమా? చూసిర్రా?
అదే చూసాను, అది చూసాను. తెలంగాణలో చూడని వాళ్ళు ఉంటారు ఎవరైనా, దాంతోనే మనకు పేరు వచ్చేది.
ఏమో
ఇంతమంది అభిమానులకి ఎట్లా ఏమనిపిస్తుంది komramma చెప్పు?
అయితే అది వేణు సారు బాల సారు పెట్టిన
దిల్రాజ్ సార్ కూడా
దిల్రాజ్ సారు, దిల్రాజ్ సార్కు, వేణు సార్కు, బాల సార్కు ధన్యవాదాలు.
ఇక్కడ ఛాయ్ తాగుదామంటే ఇక్కడికి ఎందుకు పట్టుకొచ్చిన? ఈ హోటల్ మంచిగా ఉంటుంది అంతగానో?
ఈ హోటల్ కొంచెం ఛాయ్ మంచిగుంటుంది అన్నట్టు.
ఛాయ్ మంచిగా ఉంటుంది ఇక్కడ.
ఇక అందరు ఛాయ్ బాగుంటుందని అందరు వస్తారు కదా. ఏదైనా పనితనమే సార్.
మా బలగం ప్రేక్షకులకు, Balagam Tv ప్రేక్షకులకు చిన్న పాట ఒకటి. పైసలు ఏమన్నా
పైసలు ఏమున్నాయి సార్? ఏం లేవు సార్. అలా
పాడు
ఏం పాడాలి సార్?
ఏదన్నా ఇష్టం లేదు వాడు.
విద్యరంగందే పాడు.
ఓకే.
బాలరామన్న రాయుడా రాయుడా, బాలరామన్న రాయుడా, అన్న రామన్న రాయుడా, నేరల మారెళ్ళ సీమరా రాయుడా, నేరల మారెళ్ళ సీమరా, రేవాయి దమ్మాయి పేటరా, మానుబాల లక్ష్మి పేటరా, మన తాత మాధవ రాయుడు రాయుడు, మన తాత మాధవరాయుడు, ముత్యాల గోవిందరాయుడు, ముని తాత కేశవరాయుడు, ముగ్గురికి ముద్దు మనవడు రాయుడు, ముగ్గురికి ముద్దుల మనవడు దేశ రఘుపతి రాయుడు, పుట్టినప్పుడు ఎంత బంటురా రాయుడా, పుట్టినప్పుడు ఎంత బంటురా, కంకణాతి కలిగుట్టు ఉన్నది, వస్తి జానడు మీసా ఉన్నది, అజారు వస్తాంటే నిమ్మకాయ తరవుతురా, కాలు కింద పడతారా, నీళ్లు కరిగిన సండా ఉన్నది రాయుడా. రాయిని పేరు చెప్పుతే ధీరుని పేరు చెప్పుతే ఒడ్డరాజు పొత్తి లేదురా రాయుడా, ఒడ్డరాజు పొత్తి లేదురా, సేనుకు మంచ లేదురా, అడవిలున్న పెద్ద పూలిరో అర్ధగంట నీళ్ళే తాగదు రాయుడా.
Thank you, thank you అమ్మా.
Sir
మంచి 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 పాట పాడినావు. ఇప్పుడు మంచి ఛాయ్ తాగు.
thank you.
హోటల్ పేరు ఏం పేరు? హోటల్ ఏంటిది? అల్పాహారం హోటల్ వరంగల్.
అల్పారు
బలగం సినిమా తర్వాత ఇంకేదైనా సినిమాలో పాడినావా?
ఒక్క సినిమా తీసి
వాడి 2 సినిమాలు చేసినట్టు కదా. చెప్పు బాపు, సారీ చెప్పు, సార్ అడుగుతుంది కదా.
ఈ బలగం లాంటి పాటలు పాడలేక
పాడాలి. అది పాడాలంటే ఇక మళ్ళా సారు వేణు సారు సినిమా తీస్తుండు, అక్కడికి పోవాలి, మళ్ళా ఇంకోటి పాడాలి.
మళ్ళీ ఒకటి తీస్తాడు కదా తొందర. బలగం
అప్పుడు మంచుకున్నాడు. ఈ సారు ఇంటి ముంగటనే పాడినా నేను, ఈ సారు ఇంటి ముంగట పాడినా. ఈ
దేవన్నను గుర్తుపట్టిరా? దేవన్న వాళ్ళు వాడతాడు సినిమాలో, బిందె దింపుతాడు.
ఒళ్ళు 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 పట్టాడా బిందె బిందె. ఒక్క ఆ సారు పాట పాడతాడు వినండి, ఒక్క పాట
పాడాలి komramma అడిగింది కాబట్టి పాడాలి.
పాడాలి సార్. నేను పాడినా కదా సార్, నువ్వు పాడాలి.
నాగులమ్మ నాగులమ్మ పాట కూడా దేవన్నదే.
అమ్మ పాట పాడండి సార్.
రోజు వరంగల్ జిల్లాకు రావడం, మాతో నటించినటువంటి నటుడు బాబన్న పెద్ద మనిషి చేసిండు.
వరంగల్ అంతా అభిమానులు ముగ్గురు నాకు తెలుసు.
అటు తర్వాత komramma వచ్చింది, ఇక ఛాయ్ తాపిస్తాను తోలుకొచ్చింది komramma.
తాపిస్తుంది అలా.
కాబట్టి నాగులమ్మ నాగులమ్మ నాగులమ్మో నల్ల నాగులమ్మ, నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ, నీ ఇంటి ముందడి బాయి అరే బాయి మీద గిరుక, నీ ఇంటి ముందడి బాయి అరే బాయి మీద గిరుక, గిరికోలే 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 తిరిగి రావమ్మో నల్ల నాగులమ్మ, గిరికోలే తిరిగి రావమ్మో నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ.
తాగుతుంది సార్. తిరిగి రావమ్మో నల్ల నాగులమ్మ, నాగులమ్మో నల్ల నాగులమ్మ.
మరి thank
Thank you Devanna. అంటే ఆహారం సారీ అల్పాహార హోటల్ అభిమానులందరినీ అలా అలరిస్తుంది దేవన్న.
అల్పాహారం
ఎస్ అల్పాహారం
నీకు వరంగల్ ఏం వస్తుంది komramma? వరంగల్ జిల్లాలో ఏం వస్తుంది నీకు బాగా?
హోటలా సార్?
ఏ హోటల్ కాదు, జనరల్గా చూడ దగ్గర ఏముంటాయి మీ వరంగల్లో?
వరంగల్ లోపల ప్రదేశాలు,
అన్నీ బాగానే ఉంటాయి సార్ ఇక్కడ, అన్నీ బాగానే ఉంటాయి.
అన్ని బాగుంటాయా?
వరంగల్
వరంగల్ జిల్లా అంటే జిల్లా ఇదిగా
కొత్త సినిమా ఏమైనా చేస్తున్నావు ఇంకా?
ఏ చేతలు సార్, అవకాశాలు వచ్చినాయి కానీ పోలేదు సార్.
అవకాశాలు ఏమవుతలేవా?
ఇక
చాయ్ తాగుతున్నా మాట చల్లగా అవుతుంది.
కొంచెం ఆయన మంచిగా లేడు కదా సార్ అప్పుడు. ఇక ఆయన చనిపోయిన కాంచి కొంచెం నేను ఎక్కువ చేయలే. ఇక నేను పోలే. వచ్చినాయి ఒక్కొక్క ఖమ్మం నుంచి ఒక్కరు చేసింది ఫోన్, వస్తావా అమ్మ అంటే నేను ఇప్పుడు రానన్ను. ఇక వాళ్ళు రాలే. హైదరాబాద్ నుంచి ఇద్దరు చేసారు, పోలే.
పోలే.
ఇక ఒక్కటే మాట అన్నా,
దుగ్గొండికి పోతా ఈ మధ్య దుగ్గొండికి పోతలేవా మొత్తానికి?
పోతలేదు సార్.
ఎందుకు?
ఇక మంచిగా అనిపించలేదు. ఆడికి పోతే ఆయన జ్ఞాపకాలు వస్తున్నాయి బాగా జ్ఞాపకాలు.
ఆయన జ్ఞాపకాలు ఊకే.
ఆయనని ఇంట్లోకి తీసుకొచ్చి ఘోరంగా బాధపడ్డా సార్ నేను. ఘోరమైన బాధ అంటే అదే బాధ. ఇక ఎండకు, ఈ ఎండాకాలం వస్తే ఎండకు ఓకపోయింది బాగా మంట మంట.
ఇప్పుడు మొన్న హైదరాబాద్లో పొన్నం ప్రభాకర్ సార్ ఇట్లా ఇల్లు జాగా అన్నారు కదా, ఏమైనా వచ్చిందా? ఇక్కడ వరంగల్ ఇప్పిస్తా అన్నారు కదా, ఒకటి ఇస్తానన్నారా?
ఇస్తానన్నాడు సార్. సార్ ఇస్తానన్నాడు కానీ ఇంకా ఒక సారు అలా చేసే సారు రిటైర్ అయిందట, దాని గురించి ఆగిపోయింది komramma. నేను ఇప్పిస్తా, నేను ఇయ్యకుండానైతే ఉండను, నేను అన్న మాట తప్ప అని ప్రజలు సూత లోకాల లోకం అందరు సూత పొన్నం ప్రభాకర్ సార్ అంటే తప్పడిగా తప్పగా సరే నీకు ఇల్లు కట్టిస్తాడు, జాగిస్తాడు, తప్పదమ్మా అంటాడు.
ఓకే ఓకే ఇప్పిస్తా. కట్టిస్తాడు. కొండ సురేఖ మేడం కలిసిన ఎప్పుడన్నా? ఇక్కడ మినిస్టర్ ఉంటారు కదా, కలిసిందా?
కలిసిన
ఏమన్నా అమ్మ ఏమన్నది?
అమ్మ నాకు ఒకసారి పోయినా, అమ్మ నువ్వు అక్కడ మొగిలుండగా పోయినా, మొగిలు చచ్చిపోయినాక పోలే, పోతా ఒకసారి పోయి అమ్మని కలుస్తా అని సీతక్క మేడాన్ని సుత కలిసిన.
అవును.
ఎక్కడా కొత్తగూడ.
సీతక్కను ఏమన్నా, సీతక్క ఏమన్నది?
ఏమన్నది, ఏమన్నా చేసుకుంటామమ్మా, నువ్వు ఏదన్నా రాసుకొచ్చి నాకు ఇయ్యి, నువ్వు ఏం చేస్తావో నీకు అది చేస్తామ్మా
మీకు రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక పెన్షన్ ఇచ్చారు కదా నెలకి, ఇప్పుడు ఎంత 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 మంజూరు చేసారు pension? CM Revanth Reddy sir నౌకరు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక మన పెన్షన్ మంజూరు చేసారు తెలుసా నీకు?
చేసిండు సార్.
ఎంత ఎంత వస్తుంది నెలకు?
అంటే ఇంకా రాలేదు,
రాలే. ఎంతనట?
వచ్చే నెల కాంచి వస్తుందమ్మా అని అన్నారు. నెలకు 10,000
నెలకు 10,000. ఇంత అంత ఉప్పు జర ఇంత ఆదుకున్నట్టే కదా.
ఆదుకున్నాడు సార్.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డి సార్కి? ఏం చెప్తావు పింఛన్ ఇచ్చినందుకు?
రేవంత్ రెడ్డికి నా తల వంచి ధన్యవాదాలు చెప్తున్నా అని. పొన్నం ప్రభాకర్ సార్ నా తండ్రి, నా దేవుడు, నా బంగారు తండ్రి, నా ఆపదలు కట్టుకున్న తండ్రి, మా కష్టాలు చూసిన తండ్రి, ఆ తండ్రికి ధన్యవాదాలు నా తల వంచి అందరికీ, ఆ సార్లకి అందరికీ
దేవుడు అందరికీ. కానీ నువ్వు అదృష్టవంతు అమ్మా, ఎందుకంటే పాత కేసీఆర్ సార్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ కళను మెచ్చుకున్నాడు, మరి రేవంత్ రెడ్డి సార్ వచ్చినా కూడా ఇంత సాయం చేస్తున్నాడు, చేసిండు
చేసిండు. నేను ఆ సార్ని కలవాలంటే పొన్నం ప్రభాకర్ సారు పర్మిషన్ తీసుకుంటేనే ఆ సార్ అయితేనే నాకు కల్పించింది.
ముఖ్యమంత్రి గారిని.
నేను పోయి కలవాలి ఆ సార్ని.
ఎప్పుడు కలుస్తున్నావు ముఖ్యమంత్రి గారిని?
ఈ 10-15 రోజులు పోతా సార్, పోతా.
పోతావా? రాణిస్తారా? పెద్ద పెద్ద బాగులు ఉంటుంది ముఖ్యమంత్రి దగ్గర రాణిస్తారా పోతే?
ఆ సారు దయ, ఆ సార్ దగ్గరికి అయితే ఈ పొన్నం ప్రభాకర్ సార్ దగ్గరికి, నా తండ్రి దగ్గర
ఏం చెప్తావు రేవంత్ రెడ్డి సార్ దగ్గర? ఏం అడుగుతావు? ఏం కలిసి
ఏమడుగుతా సారు, మరి గిట్లా బలగం సినిమాలో పాట పాడిన సారు నేను అని చెప్తా.
చెప్తావు.
చెప్తే ఆ సారు అమ్మ నీకు పింఛను పెట్టిన కదా అంటాడు.
అంటాడు.
సారు పింఛను పెట్టినా కానీ నాకు ఒక్క జాగా ఇల్లు, ఒక్క నా పిల్లలకు, నా కొడుకు సుత బీపీ షుగర్ వచ్చింది సారు, ఆయనకు సుత చాలా డమ్ముగా ఉన్నాడు సారు, నీ పేదరాలు సారు అని కాళ్ళు పట్టు
అడుగుతావు. రేవంత్ రెడ్డి అన్న ఒకసారి మీ అభిమాని మా komramma ఒకసారి ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
సార్.
పోతా 15 రోజులు పోతా, కొన్ని ప్రభాకర్ అన్నకి చెప్తా, పొన్నం ప్రభాకర్ అన్నకి తీసుకుపోతాను.
పోతా సార్, చెప్తాను సార్, దండం పెట్టు సార్. నాకు ఒక దేవుణ్ణి ఒక దేవుణ్ణి చూసినట్టు అనుకో ఇక.
చాయ్ మంచిగా ఉందా మీ హోటల్లో?
బాగుంటుంది సార్.
తాగండి మీరు, చల్లారిపోతుంది.
సార్ తాగలేదు
అయ్యో నీ తాగలే కదా, పాట మీద పడ్డావు.
చల్లారిపోయిందా మరి చూడు.
ఇంకోటి వేడి తెప్పి అన్న.
సార్, వేడి సార్. సార్ జగ్గంపేట పోయినా సార్. జగ్గంపేట పోతే బాబా బామ్మర్దులు, బాబాది ఇల్లు, బామ్మర్ది ఇల్లు. ఒక 8 సంవత్సరాలట వాళ్ళ మాటలు లేక, వాళ్ళిద్దరికి బావ బామ్మర్దులు మాట లేకపోతే అత్త చనిపోతే వచ్చి గంట దూరాన్ని నిలబడ్డాడట, వెళ్ళిపోయింది బామ్మర్ది. ఈ బలగం సినిమా చూసిన కానీ పాట ముఖ్యమంటారు వాళ్ళు. ఇక నేను ఆ పాట ఎట్లా పాడాలని కల్పితం చేసిన. కొమరయ్య అని పాడలేక, కొమరయ్య అని పాడలే, నారాయణ అని పాడలేదు,
ఏం పాడినావు?
వాళ్ళ అత్త మీద వాడేది
వాళ్ళ మీద పాడిన
పేర్లు కలిపేవాళ్ళు ఇక.
మొన్న కదా పొన్నం ప్రభాకర్ వాళ్ళ అమ్మ నాన్న మీద వాడినట్టుగా
వాళ్ళ.
మస్తు మంది చూసి మొదం రావు గారు మన టీవీలో.
బాగా ఏడిపించారు, మంత్రులు ఏడ్చిర్రు.
అయితే ఆ పాట వాళ్ళ బావ బామర్దుల మీద పాడిన. పొద్దుగాల ఎట్లా నవ్వుకుంటూ వచ్చి చేతులు చేతులు పట్టుకున్నారు. పిట్ట సుత ముడతలేదట ఆ ముసలమ్మ. అయితే ఇదే కథ అదే. ఇక వచ్చిండు పొద్దుగాల వచ్చిండు బావ బామర్దుడు, నువ్వు బావాని పిలవన్న, నీ బావ మీ ఇంటి ముందుకు వచ్చిండు, నీ మాడిన పాట నువ్వు సుత బావాని పిలువు, బావని చేయి పట్టుకో అంటే పట్టుకున్నాడు. ఇక బావ బామర్దులు పోయి కౌగలించుకొని 8 సంవత్సరాలు మాకు మాటలు కలిపినామని వాళ్ళ సంతోషం కాదు. ఇక అందరు మాట్లాడుకున్నారు.
అందరు మాట్లాడుకున్నారు.
పోయి ఇంత పిట్ట ముట్టుతోనే ఉక్కొచ్చి ముట్టి కాయ. ఇక సంతోషపడి నాకు కట్నం సుత మంచిగా ఇచ్చేసారు వాళ్ళు. ఒక్కడే కొడుకు, ఏ 6 అక్క చెల్లెలు. ఆ సారు ఈ దేశానికే వెలుగు, దేశానికి వెలుగు తెచ్చి నా పేరు ఇంత ఇంత తెచ్చిండంటే ఆ సార్.
అవును,
ఆ సార్ తర్వాత నువ్వు మళ్ళా డీల్ రా సారు తర్వాత గుర్తుపోయాడు. ఆ సారుకు ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు. లేని పరిస్థితులు
ఏడో ఉన్న కాడి సంతోషంగా ఉండాలి అమ్మా. ఇగో ఏమొస్తే చెప్పు, భగవంతుడు ఎంత రాసింటే అంతే అవుతుంది మన కథ.
కాదు సారు,
కొడుకు ఈ వయసులో గింత పేరు వచ్చిందంటే భగవంతుడు ఆశీర్వాదం కదా.
ఆశీర్వాదమే సారు అని
ఇక
ఇన్ని సంవత్సరాల కానీ పాడతారు, ఇన్ని సంవత్సరాల కానీ కళను మీరు కాపాడతారు, కానీ అవకాశం అనేది చివరి టైంలో మీకు
కాపాడుతాను
అట్లా
ఆ మొగిలే చనిపోయే ముందు ఆయన పేరు దేశమంతా ప్రపంచమంతా మారుమోగిపోయిందంటే అది దేవుడు,
నువ్వు వరంగల్ జిల్లాకే పేరు వచ్చినావు, నీ వరంగల్ జిల్లాకే.
సార్. సార్
అది ఒక అదృష్టమే.
పోమా పోమా.
అన్నారు చాలా మంది ఉన్నారు సార్. వరంగల్ జిల్లా పేరు తెచ్చింది వీళ్ళు.
అవు
ఎవరు వేల ఎంత కళాకారులు సుతా ఈ వరంగల్ జిల్లా పేరు రాలే. బలగం సినిమాతోని వరంగల్ జిల్లా పేరు వచ్చింది.
చాలా మంది కళాకారులు ఉన్నారు,
శంకరన్న సారంగపాణి
ఉన్నారు, నన్ను మించిన వాళ్ళు ఉన్నారు.
అవు.
బయటకు వచ్చింది వరంగల్ నేను LIC
మీరేం చేస్తారన్నా? మీరు ఏం చేస్తారు? LIC agent.
Warangal తీరన్న ఇట్లా కళాకారులు చాలా మంది ఉన్నారు.
Okay okay.
కానీ శంకరన్న అన్న ఏర్పడుతుంది బండి వెనక బండి.
చేసినాం శంకర్ మీరు రంగసారి సారంగపాణి సారంగపాణి
ఆ రోజు ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఎట్లా టైం పాస్ అవుతుంది మళ్ళీ komramma? సినిమా అప్పుడు ఏమాట చేసినావు కదా, ఇప్పుడు ఏం పని చేస్తున్నావు రోజు పొద్దుగాల లేచి ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఏం చేస్తలేను సార్, ఇప్పుడు ఏం చేస్తలేను.
దినచర్య ఏంది అసలు?
ఇక ఎవరన్నా ప్రోగ్రాం రమ్మంటుండ్రు కానీ ఈ కాళ్ళు వస్తున్నాయని ఇక ఊకనే ఉంటున్నాయి. ఇక పోతలేను. ఇక నేనేం పోవాలని ఇక గదే కొబ్బరి బియ్యం తెచ్చుకుంటానా, తింటానా. దేవా నీ చిత్తం.
కొబ్బరి బియ్యం సన్న బియ్యం వేయబట్టే రేవంత్ రెడ్డి సారు, మరి ఇంకా కొబ్బరి బియ్యం అనేది చెప్పబడుతుంది ఇక అందరికీ.
సన్న బియ్యం అంటే అది కోపనంటే కదా సారు. అప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చారు కదా, ఇప్పుడు సన్న బియ్యం.
మంచిగా ఉంటే సన్న బియ్యం మళ్ళీ
అబ్బా మంచి మన కొన్న బియ్యం తీరే ఉన్నాయి. అయి బియ్యం
కరెక్ట్ చెప్పాలా నువ్వు రేవంత్ రెడ్డి సార్కు అవి మొన్న పింఛన్ ఇచ్చినా అని చెప్పకు.
అమ్మలేదు సార్, సన్న బియ్యం మంచిగా ఉంటుంది.
సన్న బియ్యం మంచిగా ఉంటున్నాయా? గదే
అన్నం సుత బాగున్నది సార్.
బాగుందా?
అన్నం బాగు.
మంచి లేదంటారు కదా కొంతమంది.
అబ్బో అది ఆ మాటలు అట్లా అస్సలు నమ్మకూడదు, నమ్మద్దు.
నమ్మద్దా? మంచి చేసిండా? ఇగో దేవుళ్ళు కూడా సిరిసిల్లకి వెళ్ళి మనకు సోప తెచ్చిండు.
మంచి మంచి పని చేసి
మేము కూడా సన్న బియ్యం మాకు కూడా ఇస్తుండ్రు, చాలా అద్భుతంగా ఉన్నది, అవే తింటున్నాం.
అయ్యే తింటా, మీరు చూస్తే అదే తింటాను. నాకు వచ్చేది 6 కిలోలు, 6 కిలోలే తింటానా ఉంటా.
ఉంటున్నావా?
గయ్యే వచ్చేదాకా చదువుకుంటాను. ఆ సారు దయ వస్తే నేను కన్న బిడ్డ తీరు నన్ను కాపాడిండు అనుకో, ఆ దేవుడి చిత్తం. ఇక రేవంత్ సార్కైతే నా
చేస్తాడు చేస్తాడు. ఒకటే పొన్నం ప్రభాకర్ అన్న, నాన్న ప్రోగ్రాంలో అమ్మకి నువ్వు మాట ఇచ్చినావు, ఇల్లు కట్టిస్తాను.
ప్రభాకర్ సార్
దయచేసి మీరు కూడా పెద్ద మనసుతోని కొంచెం ఎక్కువ తొందరగా దృష్టి పెట్టి వరంగల్లో కొంచెం ప్లేస్ చూసి అమ్మకి ఇల్లు కట్టించే ఏర్పాటు చేయండి.
సార్
సత్యమన్న మరియు ఇంకా రవిచంద్ర అన్న కూడా, రవిచంద్ర సార్ అందరూ కొంచెం, ఎందుకంటే మీ కుటుంబాన్ని యాద్ చేసుకుంటాం, చాలా మేలు చేసారు ఇప్పటికే. మీ వల్ల మీ సార్ వల్లే పెన్షన్ వచ్చింది అన్నాడు. ఆ ప్రోగ్రామ్ పోతేనే మనకు పెన్షన్ వచ్చింది.
పింఛన్ వచ్చింది,
సారు గడ్డం మన స్పీకర్ సార్ 1,00,000 రూపాయలు ఇచ్చే అది పొన్నం ప్రభాకర్ సార్
1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఈ సార్ సుత మరి కూరకు దానికి దీనికి నాకు అప్పుడు సుత నాకు సాయం చేసిండు సార్.
చేసిండు చేసిండు.
అప్పుడు 51,000 ఇచ్చిండు ఆ సార్. అప్పుడు ఒక్క ఇల్లు ఒక్కటి, జాగొక్కటి, నా మనవరాళ్ళకు జాబ్.
చేద్దాం జాబ్. మరి జాబ్ అంటే పెట్టిస్తారు శ్రీరాబాబు సార్ గారు. ఆ జాబ్ అంటే ఇక IT minister ఆయన ఏం చదివింది మనోరాలు?
16
అట్లా కాదు, ఐటీయా?
ఏమా ఏంటిది అది చదివింది? మేరకు బీటెక్ పూర్తిగా అయింది.
బీటెకా? ఇంజనీరా? ఇంజనీర్
అయితే ప్రభాకర్ సార్తో కూడా అయితే చెప్తా, ఏం కాదు.
అయితే అయితే ఇస్తాను అన్నాడు అన్నాడు.
అయితే అన్నాడా? మళ్ళీ మీ జిల్లా మంత్రి ప్రభాకర్ సారు మా జిల్లానే కరీంనగర్, కానీ ఇప్పుడు మీకు ఇటు పడ్డాడు, ఇప్పుడు సిద్దిపేట దిక్కు పడ్డాడు.
మా అంతేనా సారు ముందడుగేస్తానే నా తండ్రి, ఆ తండ్రి ప్రాధములు నా తలపైన పెట్టుకుంటా.
పెట్టుకుంటావా?
అబ్బా నా గుండెల నా ఇంట్లోనే దీపం దీపం.
లాస్ట్ ఒక పాట పాడి క్లోజ్ చేసేద్దాం. దేవాన్ని ఉన్నాడు పక్కకు, నీ పక్కకుంటా. ఏమాడు దేవనా?
మా సారు, మా పొన్నం ప్రభాకర్ సారు నాకు గుండెలో గుడి కట్టుకొని మా తండ్రిని మా దేవుణ్ణి నేను ఎల్లకాలం నేను వచ్చని కాలాలు మరవను. ఆ తండ్రిని మరవను మరువ.
మరో
నా జీవి బొందులకి వెళ్ళిపోయిన ఆ తండ్రి నన్ను రక్షించుడు. ఆ తండ్రి పేరు, ఆ తండ్రి వాళ్ళ బాపు సత్తయ్య పేరు మీదనే పులిలాంటి కొడుకుని గానను సత్తయ్య పుట్టెను పులి ఎంత బంటురా పేదవాళ్ళ రచన చేసే బీదవాళ్ళ దేరాదీశను మా సారు. పేదవాళ్ళ దగ్గర తీసి బీదవాళ్ళ చేరదీసి రైతు బిడ్డల రక్షణ చేశను మా సారు. పొన్నం ప్రభాకర్ సార్ మా సారు. ఇందాకు నీడాకు పిలిచినాడు, పిలిచి అన్నం పెడతా ఉన్నాడు ప్రభాకర్ సారు. ప్రభాకర్ సారు పేదవాళ్ళ దగ్గర తీసి బీదవాళ్ళ రక్షణ చేసి రైతు బిడ్డల కొడుకా గిట్ల బ్రతకాలే, కొడుకా గిట్ల చెయ్యాలి, మీరు చెడిపోవద్దని అందరికీ తీరా చెప్పాను మా సారు. పొన్నము సత్తయ్య సారు కడుపులో పుట్టిండు కానీ పుట్టను పులి ఎంత బంటుగా మా సారు. పులిపిల్ల మా సారు, మా చక్కటి sir.
Thank you, thank you అమ్మా.
Sir
Prabhakar అన్న ఎక్కడున్నా చూస్తాడు మీ పాట.
sir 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 sir
మంచిగా ఉండండి అందరూ, మంచి పాటలు పాడు.
sir
నువ్వు పాటలు పాడుతూనే ఆరోగ్యంగా ఉంటావు.
sir
నువ్వు బాపు సరే భగవంతుడు తీసుకుపోయిండు, ఎప్పుడు మళ్ళీ ఆ బాధలు ఉండొద్దు.
sir
నువ్వు సంతోషంగా ఉంటే బాపు అక్కడ సంతోషంగా ఉంటాడు, అవునా కదా?
sir sir.
మంచి ఎప్పుడు పాటలు పాడి కొంచెం ఇంకా నువ్వు ఇంకా రిఫ్రెష్ కావాలి.
అదే ఆ సారుకు ముగ్గురు కొడుకులు అయ్యా.
ముగ్గురు రవిచంద్ర సారు, ఇంకొక ఏం పేరు ఉండే ప్రభాకర్ అన్న,
రెండో కొడుకు కదా ప్రభాకర్ సార్.
రెండు ఆయన రెండు, ఇద్దరు ముగ్గురు, మొత్తం నలుగురు కదా ప్రభాకర్ అన్న?
చిన్న ఆయనే, చిన్న చిన్న ఆయన.
చిన్న ఆయన కాదు, రెండో కొడుకు.
ఏ కాదు కాదు, చిన్ననేనా ప్రభాకర్ అన్న? చిన్న కొడుకున్నాడు, చిన్న కొడుకు.
చిన్న కొడుకైనా నడిపి కొడుకైనా పెద్ద కొడుకైనా తల్లి తండ్రి పేరు గొప్పతనం తెచ్చిండు.
ఎంత ఏ ఊళ్ళోకి పోయినా ఎక్కడ పోయినా ఏ ఊరికి నేను పోని ఆ ఊళ్ళో ఏమంటారు రేకేనా, అమ్మా నీకు సారు ఇల్లు కట్టిస్తాను కట్టించిండా, ఇంట్లోకి వచ్చినావా, భూమి ఇచ్చిండా? మా సారు కట్టిస్తాడు, నాకు భూమి చూపెడతానన్నాడు, చూపిస్తాడు. నాకు ఇల్లు కట్టిస్తానన్నాడు, కట్టిస్తాడు, కట్టిస్తానని చెప్పుకుంటాను, కట్టిండనే చెప్తాను.
అంతే.
నా తండ్రి నా దేవుడు నాకు కట్టిస్తాడు. అయినా మహా చక్కటి. ఎవరైనా ప్రభాకర్ సార్ వస్తాడంటే చేసే కూళ్ళు వాళ్ళు చేసే పనులు వదిలిపెట్టి ఆ సారు మాట ఇందామనే వస్తారు అందరూ. అంత సంతోషం అందరికి.
ఓకే ఓకే అమ్మా, Thank you Komaramma, మంచి టైం ఇచ్చినావు, చాయ్ మంచి చాయ్ తాపించినావు. మీ వరంగల్ చాయ్.
అమ్మా మీ పైసలు ఇయ్యలే సారు, ఇయ్యలే, నేను ఇయ్యలే సారు,
ఎవరైతుంది నీ పైసలు నా పైసలు ఒక్కటే కదా.
నేను ఇయ్యలే
ఓకే.
Thank you, ధన్యవాదాలు.
సార్.
మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
మీరు ఎప్పుడొచ్చినా ఫోన్ చేయండి సారు.
చేస్తా.
చేయండి.